మీరేమో ఓట్ల కోట్లకు పైసలు వేసేది కేసీఆర్ నాటక నాట్లకు పైసలు వేసారు సార్లు నాటక నాటక రైతు బంధించిన నాయకుడు రైతు బాంధవుడు కేసీఆర్ నువ్వు పార్లమెంట్ ఎలక్షన్లకు కు మళ్ళా పంచాయతీ ఎలక్షన్లకు ఓట్ల కోట్లకు పైసలు వేసుకుని చెప్పి ఫస్ట్ ఇలా కేసీఆర్ ఓట్ల గురించి ఎన్నడూ ఆలోచించలే రైతు బంధు పెట్టినాడు ఓట్లున్నాయా బిఆర్ఎస్ పార్టీ మేము రైతు బంధిస్తాము దాన్ని మీరెక్కా ఓట్లు కదా గెలిచిన తర్వాత రైతుకి ఏం కావాలనో ఆలోచించి రెండు వేల పద్దెనిమిదిలో రైతు పద్ధతి సృష్టించేట్టు కేసీఆర్ ఓట్ల కోసం చెప్పాలి మీరు చెప్పిన ఓట్ల మీ కేసీఆర్ పదివేలు ఇచ్చేట్టు మేమైతే పదిహేను వేలు ఇస్తామని ఓట్ల కోసం చెప్పి ఓట్ల ఎగవెట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ కానీ ఓట్లప్పుడు చెప్పలే రెండు వేల పద్దెనిమిదిలో మంచి మనసుతో ఆలోచించి ఓట్ల కంటే ముందే రైతు బంధు పెట్టిన నాయకుడు కేసీఆర్ కళ్యాణ లక్ష్మి మా ఎలక్షన్ మేనిఫెస్టోలో ఉందా ఎప్పుడన్నా మేము గెలిస్తే ఆరు వేల తిరిగి లక్ష రూపాయలు ఇస్తామని చెప్పిన మీరు చెప్పి లక్షకు కులంబంగా కలుపుతామని ఎగవెట్టినోళ్ళు మీరు ఎలక్షన్ అయినాక గెలిచిన ఏడాదిలోని కళ్యాణ లక్ష్మి పథకాన్ని తెచ్చి ప్రజల మనసు గెలిచింది కేసీఆర్ మీకు మాత్రం నేను ఒకట్లే కళ్యాణ లక్ష్మి ఓట్ల ముందు ఎలక్షన్టోలో చెప్పలే ఓట్లు అయినాక కళ్యాణ లక్ష్మి తెచ్చింది కేసీఆర్ మీరేమో ఓట్ల ఏడాది యాడా ఎగబెట్టిన చరిత్ర మీరు ఇది మీకు మాకున్న తేడా మిస్టర్ మహేష్ కుమార్ గౌడ్ కొంచెం నోరు అందులో పెట్టుకొని మాట్లాడు నువ్వు అబద్దాలు మాట్లాడితే చూసినోళ్ళు ఏమనుకోవాలి నేను ఏమనుకుంటారు అబద్ధాలు ఆడంలో రేవంత్ రెడ్డి కొత్త తమ్ముడు మహిళ చూట వన్ చూట టూ ఇలా మీరు ఆ రకంగా మాట్లాడినంత మాత్రమే ప్రజల మాయకులు కాదు ప్రజలు తెలియదా ఊర్లలో కేసీఆర్ ఉన్నాక రోజు చెత్త కాంగ్రెస్ ట్రాక్టర్ తెలియదా కాలిపోయిన బుగ్గలు ప్రజలకు తెలియక లేదు సూదు లేదు మంది లేదు అనేది ప్రజలకు తెలియదా ఇవాళ కాలేజీలు చదువుకునే పిల్లలకు ఇరవై నెలల నుంచి ఒక్క రూపాయి ఫీజు రియంబర్స్మెంట్ లేక నువ్వు పిల్లల చదువులు ఆగం చేసినావనే విషయం తల్లిదండ్రులకు తెలియదా ప్రజలు మనకంటే తెలివైనటువంటి రోజు మహేష్ కుమార్ గౌ ఏదో నోట్కి వచ్చినట్టు మాట్లాడి చిల్లర ఉపన్యాసాలు ఇస్తే ప్రజలు మిమ్మల్ని మీ కాంగ్రెస్ పార్టీని మళ్ళీ పదిహేను దాకా మొలకెత్తనియాలి నువ్వు ఏడాది ఎలక్షన్ ఎందుకు పెట్టలేదా నీకు భయం పెట్టుకునేది ఓడిపోతా భయం పెట్టుకొని ఇప్పుడు ఏదో ఎలక్షన్లకి రైతు బంద్ వేసి నయా నాటకానికి తినలేదు కొత్త కథ పెట్టింది దాంట్లో కూడా చాలా కోతలు పెట్టింది ఇవాళ బంకచంద్ర మీద మాట్లాడటాడు అసలు కాంగ్రెస్ పార్టీ ఈ పద్దెనిమిది నెలల్లో Ya no que se